హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటికాయ ఫ్రై అయితే ఇలా ఒకసారి ట్రై చేసేయండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం try చేశాను, తినాలనిపించి ఒక్కసారి ఇలా try చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఇవి అప్పటికప్పుడు వేడి అదే ఫ్రై చేసుకొని తింటే క్రిస్పీగా ఉంటాయి. కొద్దిగా చల్లారితే మాత్రం మెత్తబడతాయి. చూసుకొని చేసుకోండి. పప్పులోకి సైడ్ డిష్గా చేసుకున్నాను, మెంతికూర పప్పులోకి. ఇదిగోండి, దగ్గర నుంచి అయితే ఇలా ఉంటుంది టెక్స్చరు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగా అయితే నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. పచ్చి అరటికాయలు కూర ఉంటాయి కదా, అవి తీసుకొని నీట్గా పీల్ చేసేసుకోండి. ఈ విధంగా పీల్ చేసుకుంటే సరిపోతుంది. పీల్ చేసుకున్న వాటిని ఇలా హాఫ్కి కట్ చేసుకోండి. లేకపోతే దీన్ని ఇలా పొడవు పొడవుగా బద్దలు బద్దలుగా వచ్చేలాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. లేకపోతే నల్లగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని చక్కగా నేను కొన్ని షాలో ఫ్రై చేసుకున్నాను, కొన్ని డీప్ ఫ్రై చేసుకున్నాను. నాకు షాలో ఫ్రై కంటే అంటే నాకు షాలో ఫ్రై బాగానే అనిపించింది. ఇంట్లో వాళ్ళు తినరని చెప్పి డీప్ ఫ్రై కూడా చేశానన్నమాట. ముందుగా అయితే సాల్ట్ కూడా వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వన్ స్పూన్ అంతా, పసుపు హాఫ్ స్పూన్ సరిపోతుంది, కారం కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. మీ స్పైస్ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఈ క్వాంటిటీకి నేను వేసే క్వాంటిటీస్ కరెక్ట్గా ఉంటాయి. పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత బియ్యం పిండి, వన్ స్పూన్ అంత శనగపిండి వేసేసుకొని దాంతోపాటు బొంబాయి రవ్వ కూడా హాఫ్ స్పూన్ సరిపోతుంది. వన్ వన్ స్పూన్ అవసరం లేదు. బొంబాయి రవ్వ హాఫ్ స్పూన్ మాత్రమే ఇలా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకొని ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ధనియాల పొడి కూడా వేస్తున్నాను, అదొక హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా కలిసేలాగా ఆ అరటికాయ అరటికి మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలకి పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను. ముక్క విరగకుండా చక్కగా మిక్స్ చేసుకోండి. నేను చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకొని అన్నిటికీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేలాగా ముందుగా చెప్పాను కదా, షాలో ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి మా ఫస్ట్ హైలో పెట్టి వేడి చేసుకున్నాను పాన్ని. ఇంకా ఆయిల్ ఇలా వేసుకొని సరిపడా పెనం నిండా మన పీసెస్ పెట్టుకొని చక్కగా రెండు వైపులా మార్చుకుంటూ ఫ్రై చేసుకుంటే అది షాలో ఫ్రై ఇష్టపడే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఆయిల్ ఎక్కువ తినకూడదు అనుకున్న వాళ్ళకి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ డీప్ ఫ్రై కూడా మీకు తెలుసు కదా, ఈ పీసెస్ని డీప్ ఫ్రైలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది తినడానికి. అరటికాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా పెనం అదే పాన్ మీద పెట్టేసుకొని ఇది మాత్రం లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. మాడిపోతుంది, పైన కలర్ వచ్చేస్తుంది కాబట్టి.
ఏదైనా సరే లో టు మీడియంలోకి మార్చుకుంటూ చేసుకుంటేనే మనకి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. తినేటప్పుడు కూడా బాగుంటుంది. మాడిపోకుండా అలా ఉడకకుండా లేదు అనుకోకుండా చక్కగా డీప్ ఫ్రై కూడా చేసేసుకున్నాను. నేను ఇంకా షాలో ఫ్రై చేసినవి చూపించడం మర్చిపోయాను. ఈ డీప్ ఫ్రైవి మాత్రమే ప్లేటింగ్లో చూపిస్తున్నాను. అవి బాగున్నాయి. ఇవి ఇలా తినే వాళ్ళకి ఇది కూడా బాగుంది. చూసి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి, బాగున్నాయి కదా, నచ్చాయి కదా, ట్రై చేస్తారు కదా నా వీడియోలో చూసి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. పప్పులో కానీ పచ్చడిలో కానీ చారులో కానీ సైడ్ డిష్గా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి.